ప్రస్తుతం వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాం. సుష్మా థియేటర్ వద్ద ప్రజ్ఞ అనే హాస్పిటల్లో ఒక నిండు ప్రాణం బలైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఆ బంధువులు 28 ఏళ్ళ మహిళ ఆసుపత్రి సిబ్బంది లేక, అర్ధరాత్రి ఎటువంటి సిబ్బంది లేక అటెండర్లతోటి, ఆ వాచ్మెన్లతోటి, ఆ శిక్షణ పొందుతున్న నర్సులతోటి వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కనీసం లోపల ఎటువంటి యాజమాన్యం లేదు, కనీసం ఒక డాక్టర్ లేడు, స్పెషలిస్ట్ లేడు. అటెండర్ వాచ్మెన్లతోటి శిక్షణ పొందుతున్నటువంటి నర్సులతోటి వైద్యాన్ని చేపించి డబ్బులే టార్గెట్గా వ్యాపారాలు నిర్వహిస్తున్నటువంటి ఇటువంటి ఆసుపత్రులు ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకున్నటువంటి విషయాలు మనం నేటికి చూస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు, సంబంధిత శాఖ, హెల్త్ డిపార్ట్మెంటు ఇటువంటి వాటిని నడిపించడం ఇంకా దారుణం అని చెప్పేసి చాలామంది మేధావులు, రాజకీయ నాయకులు తెలుపుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనతో మాట్లాడడానికి ఒకసారి చనిపోయినటువంటి ఆ భర్తతోటి మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు
తలకాయ నొస్తుందని తీసుకొని సార్ ఇంటికాడ ఉంచిన నా భార్య నాకుంటే ఆ పిల్లగాని వదిలిపెట్టి పోయేది. ఓన్లీ తలకాయ నొప్పి వస్తుంది. అన్ని టెస్టులు చేసారు. ఆ రిపోర్ట్లు వచ్చినాక ఇమ్ముంది అన్నారు. ఇమ్ముంది అన్నప్పుడు ఏం చేయాలి? ఎంఐసీలో ఉంచాలి. ఎస్ఐసీలో ఉంచారు. ఒక రోజు మొత్తం ట్రీట్మెంట్, అర్ధ గంటకు ఒకసారి, గంటకు ఒకసారి టెస్టులు చేసారు. మరి ఆ టెస్టుల వల్ల మరి వాళ్ళకి ఏం తెలియదు. ఆ పొద్దుకులు మంచిగా ఉంది, అన్నీ ఉంది. నైట్ నేను ప్రతిసారి ఎప్పుడు పోయినా నర్సులు టయానికి ఉండకపోయేది. అది పెయిన్ వస్తుందని అంటే అట్నే పెట్టిర్రు. బ్లడ్ లేదన్నారు, బ్లడ్ ఇచ్చినాం, బ్లడ్ ఎక్కిలేదు, పెయిన్ ఉందా మరి దానికి ఏం సమస్య ఏందని ఏం చేయలేదు. ప్రతిసారి బ్లడ్ తీసుకుపోతున్నారు, టెస్టులు చేసిరు, అన్ని చేసిరు. అంత చేసిన వాళ్ళు మరి నైట్ ఇప్పుడు నిన్న మన నైట్ ఏది వచ్చిందో రిపోర్ట్, అదే రిపోర్ట్ కూడా నైట్ చనిపోయే ముందు ఒక గంట ముందు కూడా అదే చూపిస్తుండు తప్ప మరి అది ఎప్పుడు మొన్న అంటే దాదాపు 48 గంటలు అయింది. మరి దానికి ఏది ఇవ్వాలో ఏందో తెలియనప్పుడు మరి మంచి డైరెక్ట్ ప్రొఫెషనల్ డాక్టర్ లేరా? ఇప్పుడు నాకు తెలిసి చెప్పినాక 2 గంటల నుంచి 4 గంటల దాకా పోరాడింది. అప్పుడు మరి కరెంట్ ట్రీట్మెంట్ కూడా లేదు. ఎంతసేపు ఆ పైపులు పెట్టిరు గుద్దుతురు తప్ప అదే ఒక స్పెషలిస్ట్ డాక్టర్ ఉంటే ఈరోజు నా సంధ్య నా పిల్లగాని నన్ను దూరం చేసిపోదు. అనవసరంగా ఇలాంటి హాస్పిటల్కి వచ్చి అన్ని రాకున్నా కానీ ఎట్నో గట్ట ఆర్ఎంపీ కాడికి పోయినా బతికేదేమో అని అనిపిస్తుంది. ఇలాంటి హాస్పిటల్ ఉండి ఎందుకు ఎంతమందిని నాశనం చేస్తుందో, నా జీవితాన్ని అయితే నాశనం చేసింది నా సంధ్య. ఇప్పుడు నా పిల్లగానికి ఏం సమాధానం చెప్పాలి? అమ్మ ఎక్కడ అంటే ఆడు ఏం చెప్తాడు? అమ్మ నాన్న రేపటి నుంచి నాకు అన్నంలో ఉంటుంది నేను అన్నాను అంటుండు, కానీ మరి అమ్మేదాన్ని కూడా అనలేకుండా ఉంటుండు అతనికి అతని పరిస్థితి. దీన్ని బట్టి ప్రభుత్వం నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. నాన్న
ఇప్పుడు రాత్రి ఆ సమయంలో ఎవరు లేరా? ఉంటే అసలు ఈ విధంగా జరుగుతుంటే
ఒక డాక్టర్ ఉండు, ఒక్కటే డాక్టర్ ఉండు, ఆయన మరి ప్రొఫెషనల్లో తెలియదు, క్రిటికల్ అంటుండు. కానీ మరి కరెంటుది కానీ అది కానీ మరి ఫోన్లు చేసి అలా అడుగుతున్నారు ట్రీట్మెంట్. ఎంతసేపు గుద్దుతురు, పైపుల ద్వారా వత్తుతురు. కానీ మరి కరెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది కదా సిపిఆర్ చేసినాక, అది దానివల్ల కానప్పుడు ఏది మరి 2:30 నుంచి 4:30 దాకా ఏది మరి ట్రీట్మెంట్ ఏం లేదు. ఎంతసేపు మళ్ళీ మా వల్ల అవుతుంది అంటారు, సంతకాలు పెట్టించుకుంటారు. 24 గంటలు 48 గంటలు ఎవరు పోయి అడిగినా అవుతుంది అవుతుంది అన్నారు. కానీ రెస్పాండ్ అవుతుంది అంటారు, మమ్మల్ని బయట ఉండమంటారు. రెస్పాండ్ అవుతుందని బయట అదే అప్పుడు పంపించిన నా ఎంత నా ఆస్తిను నా కిడ్నీ అమ్మాయినా నా భార్య నేను బతికించుకుందును.
అంటే ఇప్పుడు ఫోన్లు ఎవరికి ఫోన్లు చేసి ఫోన్లలో
అలా డాక్టర్ అని స్పెషలిస్ట్ డాక్టర్ చేసి ఆడ పెట్టి సార్ it అయింది, ఇంతసేపు ట్రీట్మెంట్ సహకరించింది, శ్వాస ఆడలేదు, ఇప్పుడు కార్డియో ఆర్టరీకి వస్తుంది, ఏం చేయాలంటే ఆయన ఆడ చెప్తుంటే ఆ నర్సులు అటు ఒత్తుతారు, కూర్చొని ఒత్తి గుద్దుతే ఎంత గుద్దితే ఏముంది, టయానికి ఏంది.
ఇది ఈ విధంగా తన భర్త పరిస్థితి ఈ విధంగా ఉంది. ఫోన్లలో వేరే వైద్యులకు ఫోన్లు చేసి ఫోన్లలో ట్రీట్మెంట్ ఏ విధంగా చేయాలని అడిగి ఆ విధంగా ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి ఈ అటెండర్స్, వాచ్మెన్లు, శిక్షణ పొందుతున్న నర్సులు, దీనికి సంబంధించి ఇక్కడ నాయకులు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడతారు.
ఇక్కడ వనస్థలిపురం విజయవాడ హైవే ఒక వడ్డెర కులానికి చెందిన నిరుపేద మహిళ గత 2 రోజుల క్రితం స్వల్ప జ్వరంతో హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. అడ్మిట్ అయినాక నిన్న ఈరోజు రాత్రి అర్ధరాత్రి అందుబాటులో వైద్య నిపుణులు లేక అర్ధాంతరంగా మహిళను చంపేసిర్రు, వాళ్ళు హత్య చేసిర్రు. ఈ యాజమాన్యంపై హత్యా నేరం కింద కేసు నమోదు చేసి యాజమాన్యాన్ని శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఈ గత హాస్పిటల్స్ యాజమాన్యాలు వీళ్ళకు ఎటువంటి చదువు రాదు. వీళ్ళు ఏమైనా ప్రభుత్వ పెద్దల ఫోటోలు పెట్టుకొని ఫ్లెక్సీలు వేసుకొని పబ్లిసిటీ చేసుకొని అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక్కడ నాణ్యతా ప్రమాణాలు అధికారులు ప్రశ్నించకుండా ప్రభుత్వ పెద్దల ఫోటోలు పెట్టుకొని ఫోజులు ఇచ్చుకుంటూ వీళ్లకు ఎలాంటి విద్యార్హత లేకున్నా కానీ ఇవాళ వైద్యులను పెట్టుకొని వాళ్ళని అడ్డ కూలీలుగా ఇవాళ పట్టభద్రులైన నిపుణులైన వైద్యుల్ని అడ్డ మీద కూలీల కంటే హీనంగా చూస్తూ ఇక్కడ జరిగే సన్నివేశాలు, ఒక పేషెంట్ క్రిటికల్ సన్నివేశాలన్నీ ఫోటోల ద్వారా వాట్సాప్ల ద్వారా నిపుణులకు అందజేస్తూ వారు ఇచ్చే సలహా సూచనలతోటి ఇక్కడ నర్సులు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా వీళ్ళ యొక్క నిర్లక్ష్యపూరిత హత్యే. ఆ యాజమాన్యం డబ్బులకు ఆశపడి డబ్బులు గుంజుడు తప్ప 24 గంటలు ఇక్కడ వైద్య నిపుణుల్ని అందుబాటులో ఉంచకుండా పేషెంట్లకు ఎట్లాంటి ఇంకా మౌలిక చికిత్స అవసరం, మనతో కాకపోతే ఇంకెక్కడ పంపించాలి అనే కనీస ప్రజ్ఞానం లేకుండా అతి కిరాతకంగా ఈరోజు మహిళను హత్య చేసినటువంటి ఈ యాజమాన్యాలను మేము శిక్షించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క మహిళ ఘటన మీద సంపూర్ణమైన విచారణ జరిపించాలా, అసలు ఏం జరిగింది, రిపోర్ట్స్ ఏమున్నాయి, డిఎంఈ మన ఇండియన్ మెడికల్ కౌన్సిల్ కూడా కలుగజేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మేము ఇప్పుడు ఎల్బీ నగర్ ఏసీపీ కూడా, వనస్థలిపురం ఏసీపీ కూడా ఈ యాజమాన్యం పైన మేము ఫిర్యాదు చేస్తాం. రేపు ఇప్పుడు మన వైద్య అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. పూర్తి దర్యాప్తు చేయించాలా, ఈ బాధిత మహిళకు 50 లక్షల ఆర్థిక సాయం కూడా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
దీనికి సంబంధించి ప్రస్తుతం మరొకరు మాట్లాడు.
ఆటోనగర్.
నేను తెలంగాణ రాష్ట్ర మహిళా పోరాట సమితి అధ్యక్షునిగా, నా పేరు నందిగా వెంకటేషు. మరి ఈరోజు మరి విజయవాడ హైవేలో ఉన్న ప్రజ్ఞ హాస్పిటల్ గతంలో కూడా ఎన్నో ఇలాంటి మరి ప్రాణాలను అది బలి తీసుకుంది. అయినా కానీ ఈ స్థానిక మరి ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్రెడ్డి గారు, మరి డిఎంహెచ్ఓ, మరి కమిషనర్ గారు దృష్టి తీసుకొని వెంటనే ఇలాంటి హాస్పిటల్లో అది మెరుగైన వైద్యులు లేక మరి నిరుపేద వడ్డే కులానికి చెందిన నిరుపేద కటిక బీద సంధ్య అనే అమ్మాయి 30 ఏళ్ళ లోపు ఉంటుంది. అమ్మాయి రాత్రి తన భర్త చెప్పినా కానీ వైద్యులు వినకుండా వారితో తోసినట్టు చేసుకుంటూ మరి సెల్ ఫోన్లో మాట్లాడి ఇతర సదుపాయాలు లేవని చెప్పినా కానీ అవతల వాళ్ళ అడ్వైస్ తీసుకొని సెల్ ఫోన్ చూసుకుంటా ఆమెకు చికిత్స చేయడం జరిగింది. అదేవిధంగా ఇలా సంధ్య 30 ఏళ్ళలోపు ఉన్న మహిళ, ఒక కుమారుడు ఉన్నాడు. బాధితురాలకు వెంటనే మరి ఈ ప్రజ్ఞ హాస్పిటల్ యాజమాన్యము పై మరి స్థానిక పోలీసులు మరి క్రిమినల్ కేసు బుక్ చేసి నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని, ఇలాంటి హాస్పిటల్ ఉంటే ఇలాంటి నిరుపేదలకు న్యాయం జరగదు. వెంటనే వాస్తవం చెప్పాలంటే ఈ సంధ్య చనిపోయిన భర్త ఆవేదన చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇలాంటి హాస్పిటల్ వెంబడే తీసివేయాలని చెప్పేసి స్థానిక డిఎంహెచ్ఓ రంగారెడ్డి జిల్లా గారికి కోరడం జరుగుతున్నది. అదేవిధంగా మరి చనిపోయిన మహిళ సంధ్య వాళ్ళ కుటుంబానికి తనకు ఉన్న కుమారుడు 10 ఏళ్ళ కుమారుడు ఉన్నాడు. 50 లక్షల విలువ గల 50 లక్షలు రూపాయలు మరి ఇవ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు ఎంతో మీకు ఉన్న అత్యంత గౌరవం ఉంది. పెద్దలు మీరు వచ్చి స్వయంగా వచ్చి ఇలాంటి హాస్పిటల్పై మీరు చైర్మన్ కాబట్టి తక్షణమే చర్యలు తీసుకొని స్థానిక డీసీపీ కానీ ఏసీపీ మరి కాశిరెడ్డి కానీ వచ్చి మరి వీళ్ళపై కఠినమైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని నేను బహిరంగ నుంచి డిమాండ్ చేస్తాను మిత్రులారా.
బాధిత మహిళ కుటుంబానికి, బాధిత మహిళ కుటుంబానికి,
ఇదే అంశానికి సంబంధించి మహిళా నాయకులు ఉన్నారు, మనతో మాట్లాడడానికి.
హాస్పిటల్ యాజమాన్యాన్ని, హాస్పిటల్ యాజమాన్యాన్ని,
పట్టుకోకండి,
నమస్తే అండి.
హాస్పిటల్ యాజమాన్యాన్ని, బాధిత మహిళ కుటుంబానికి.
ఈరోజు నమస్కారం అండి. మేము ఈరోజు వనస్థలిపురం ప్రజ్ఞ హాస్పిటల్ ముందు ఒక సంధ్య అనే 35 సంవత్సరాల యువతి అన్నో వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల ఒక యువతి చనిపోయింది. ఇక్కడ ఆ యువతి బాధితురాలు అందరూ వాళ్ళ హస్బెండ్ చాలా దిగ్బంధ పరిస్థితిలో ఒక బాబు ఉన్నాడు. మాకు ఈ విషయం తెలిసింది. నేను Human Rights Protection Welfare Awareness Organisation Telangana state ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నాకు ఈ విషయం తెలియగా నేను ఇమీడియట్లీ ఇక్కడికి వచ్చానండి. వచ్చిన తర్వాత నాకు మా తోటి కార్యకర్తలు చెప్పారు ఇట్లా సంగతి ఇట్లా అయిందని. సరే అనేసి నేను కూడా వచ్చాను. చూస్తే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ లోకల్ స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి. లోకల్లో ఉన్న మన సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ స్పందించి బాధితురాలకి న్యాయం చేకూర్చాలి. వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయం ఒక 50 లక్షల ఆర్థిక సహాయం ఇవ్వాలి. అనాథలైపోయిన ఆ బాబుకి విద్య, వైద్యము, కుటుంబాలకి సహాయ సహకారాలు అందించాలని మేము డిమాండ్ చేస్తున్నామండి. ఏది ఏమైనా సరే ఇక్కడ ఈ ప్రజ్ఞా హాస్పిటల్ యాజమాన్యము వాళ్ళ కుటుంబానికి బాధ్యత వహించి వాళ్ళకి నష్టపరిహారం చేసి వాళ్ళకు ఒక చేయూతని కల్పించాలి. అదంతా మన బాధ్యత అనేసి మేము ఇక్కడ కూర్చున్నామండి. హాస్పిటల్ సిబ్బంది రెస్పాండ్ అవ్వాలి, ఇక్కడ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అవ్వాలి, స్థానిక ఎమ్మెల్యే రెస్పాండ్ అవ్వాలి. వాళ్ళకి అందరి అండగా నిలబడి వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఇంత మూలంగా నేను చెప్పడం జరుగుతుందండి. ధన్యవాదాలు.
నేను ఉమెన్ రైట్ రాష్ట్ర అధ్యక్షురాలిని, ఎస్సీసెల్. ఇక్కడ బాధితుడు సైదులు అనే వనస్థలిపురముల ప్రజ్ఞ హాస్పిటల్లో సైదులు అనే అతను వాళ్ళ భార్యకు తలనొప్పి ఏదో కొద్దిగా ఉంది కదా చూపించుకుందామని అడ్మిట్ చేసిర్రు. అడ్మిట్ చేస్తే వాళ్ళు పట్టించుకోకపోక వాళ్ళు తెలిసి తెలియని వైద్యంతో అక్కడ యజమానం సరిగా ఉండక, డాక్టర్లు సరిగా ఉండక ఎవరికో ఒప్పజెప్తే డబ్బులను చూసి పేదలను ఒక తీరు, ఉన్నోళ్ళని ఒక తీరు చూడడము ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎవరు సపోర్ట్ లేదని వాళ్ళు నెగ్లెక్ట్ చేసి అమ్మాయి ప్రాణం తీసిర్రు. వాళ్ళని తక్షణమే కఠిన చర్యలు తీసుకొని ఆ అమ్మాయికి అతని భర్తకి న్యాయం జరిపించాలి. ఎంత డబ్బు పెట్టినా ఆ బాబుకు తల్లిని తెచ్చియలేరు వాళ్ళు. ఆ బాబుకి ఆ భర్తకి న్యాయం జరిపించాలని మేమందరం ఇక్కడ స్పందిస్తున్నాం. ధన్యవాదాలు.
ఓకే, ఇదండి పరిస్థితి, ఈ విధంగా ఉంది. ఇట్లా రాత్రిపూట ఆసుపత్రిలో ఒక్క సిబ్బంది కూడా లేకుండా ఇటువంటి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. Okay, thank you.